ఇక్కడున్న ఈ అభివృద్ధి అంతా కూడా నేను వచ్చేటప్పుడు ఈ ఆడిటోరియం స్తంభాన్ని పట్టుకుని చూశాను. ఆ స్తంభం చేసే నాదం నినాదం ఏంటంటే జై ముదునూరి జై ముదునూరి అని చేస్తుంది. ప్రసాదరాజు గారు దగ్గరుండి కట్టించారు, ఇంత పెద్ద బస్ స్టాండ్ ఇంత సుందరంగా తీర్చిదిద్దారని వెళ్ళి కూర్చున్నాను. బస్సు కోసం కూర్చుని ఐదు నిమిషాల్లో బల్ల మీద కూర్చుని నిద్రపోయండి. మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు లేచాను, రెండు గంటలు పడుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్న వాతావరణం అటువంటిది, ఆయన తీర్చిదిద్దిన ఆహ్లాదకర వాతావరణం అటువంటిది. పార్కులోకి వెళ్ళి ఎప్పుడో బీసీ నాటి నుంచి ఉన్న చెట్లు ఎవరు పట్టుకోవట్లేదు, మమ్మల్ని చూస్తున్నా తప్ప రోడ్డు అంటే వెళ్ళిపోయి డొంకలు డొంకలో ఉన్నా మమ్మల్ని ఎవరు పట్టుకోవట్లేదు అన్నారు. ఈ రోజు ముదునూరి ప్రసాదరాజు గారు వాటిని ఎంత సుందరంగా తీర్చిదిద్దారంటే ఆ చెట్టు మీద చేస్తుంటే జై ముదునూరి జై ముదునూరి అంటుందండి. రోజు అందరూ బతుకున్న వాళ్ళు పట్టించుకుంటారు, మన ముదునూరి ప్రసాదరాజు గారు చనిపోయిన వాళ్ళు కూడా పట్టుకోవాలని ఇక్కడ ఈ రోజు అక్కడ శ్మశాన వాటికి అంత సుందరంగా అభివృద్ధి చేస్తారని నేను ఎప్పుడు అనుకోలేదు. నరసాపురం హాస్పిటల్ ఉందండి. నాకు నూట రెండు జ్వరం వచ్చి హాస్పిటల్కి ఎవరో దింపితే వెళ్ళాను. గేట్ దగ్గర మా అన్నయ్య దింపేశాడు. గేట్ దగ్గర గేట్ పట్టుకుని చూస్తే నా జ్వరం అంతా తగ్గిపోయి వెనక్కి వచ్చేసానండి మళ్ళీ. ఎందుకనంటే అక్కడ ఉన్న ఆ ఆహ్లాద వాతావరణం ఎక్కడో ఆశ్రమ హాస్పిటల్ ఏలూరులో చూశాను, మళ్ళీ అటువంటి హాస్పిటల్ మన నరసాపురం చూడటం. ఏ నాయకుడన్నా కూడా వెళ్ళి ఒక సచివాలయం మీద రెండు చేతులు చాంచి పొద్దున్నే ఆరు గంటలకు స్నానం చేసి వెళ్ళండి. ప్రతి సచివాలయం మీద రెండు మీ రెండు చేతులు వేసినట్టయితే ఆ సచివాలయంలో ఉన్న గుండె చేసే శబ్దం జై జగన్ జై జగన్ అంటూ ఉంటది. అలాగే మాతో పాటు ఉదయం ఆరు గంటలకు పెన్షన్ ఇచ్చినప్పుడు మీరు వచ్చి ఆ అవ్వాతాతలు చెయ్యి కనుక మీరు పట్టుకుంటే, ఆరు గంటల నాడు చూసినట్టు మీరు పట్టుకుంటే ఆ చేసే నాడి వ్యవస్థ శబ్దం కూడా జై జగన్ జై జగన్ అనే ఉంటది.